తిరుమల లడ్డూల్లో కల్తీ నెయ్యి వ్యవహారం గురించి నేను 2 రోజుల కిందట వీడియో చేశాను. సిబిఐ వాళ్ళు చివరికి ఏం తేల్చారు, అందులో ఉన్న విషయం ఏంటి, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే విషయాలకు సంబంధించి సమగ్రంగానే చెప్పాను నేను. బేస్డ్ ఆన్ the documents, అంటే సిబిఐ వారి ఇన్వెస్టిగేషను, వాళ్ళ ఛార్జ్షీట్ ప్రకారం. సడన్గా ఇప్పుడు రెండు రాజకీయ పార్టీలు మేల్కొన్నాయి, అటు వైఎస్ఆర్సీపీ ఇటు టీడీపీ. టీడీపీ వాళ్ళేమో ఇందులో కల్తీ జరిగింది, దాని గురించి మాట్లాడండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారని చెప్పి వార్తలు వచ్చినాయి ఇవాళ. అదే సమయంలో వైఎస్ఆర్సీపీ కూడా భారీ ఎత్తున మొదలుపెట్టింది ప్రచారం. అదేంటంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పాడు, కల్తీ జరిగింది నెయ్యిలో అన్నాడు, కల్తీ జరగలేదు, సిబిఐ ఆ విషయాన్ని చెప్పింది, చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అబద్ధాలని సిబిఐ వాళ్ళు తేల్చేశారు అనేది వాళ్ళ వాదన. బద్దలైన చంద్రబాబు నాయుడు అబద్ధాల పుట్ట, తిరుమల లడ్డూపై విషం చిమ్మిన కూటమికి దిమ్మ తిరిగేలా సెంట్రల్ ఏజెన్సీ రిపోర్ట్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రసాదం అపవిత్రమైందంటూ చంద్రబాబు ప్రచారం, దాన్ని కొనసాగిస్తూ సనాతనం ముసుగులో పవన్ డ్రామా. అయితే లడ్డూ మహాప్రసాదంలో వాడే నెయ్యిలో ఎలాంటి కొవ్వు కలవలేదని నిర్ధారించిన సిబిఐ. తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, భక్తుల మనోభావాలు దెబ్బతీసిన ద్వయం, ఎలాంటి జంతువుల కొవ్వు లేదని స్పష్టం చేసిన హర్యానా ఎన్డీఆర్ఐ. చంద్రబాబు పవన్ చేసింది తప్పుడు ప్రచారమే అని నిర్ధారణ. రాజకీయ దురుద్దేశంతోనే ప్రసాదంపై అప్రాచ్యపు ప్రచారం చేసిన బాబు పవన్, దేవదేవుడే తగిన శిక్ష విధిస్తాడంటున్న భక్తులు అని చెప్పి పోస్టర్స్ లాగా తయారు చేసి పెట్టుకున్నారు సాక్షిలో. అంబటి రాంబాబు గారు వీళ్ళంతా కూడా మాట్లాడడం మొదలుపెట్టారు. ఏం చెప్తున్నారు? దీన్ని చదివితే ఎవరైనా ఏమనుకుంటారు? ఓకే, సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఏం కనుక్కున్నారు అంటే ఇందులో ఏ కొవ్వు కలవలేదు, ఎటువంటి అపవిత్రము కాలేదు ఈ ప్రసాదం అని. అది పచ్చాబద్ధం. నేను ఆ వీడియోలో చాలా స్పష్టంగా సిబిఐ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఛార్జ్ షీటు, అందులో ఉన్నటువంటి ఆ మెయిన్ పేజ్ చూపించి మరీ చెప్పాను. ఏమిటి, ఇందులో కల్తీ జరిగింది, మామూలు స్థాయి కల్తీ కాదు, అది అసలు నెయ్యే కాదు, అందులో జీరో మిల్క్ ఫ్యాట్ ఉన్నది, అందులో ఉన్నవన్నీ వేరే పదార్థాలు, కృత్రిమ పదార్థాలు, కృత్రిమే మాత్రమే కాదు అవన్నీ కూడా కెమికల్స్తో కలిసినవి. దాన్ని అసలు నెయ్యి అని పిలవడానికి వీల్లేదు. నెయ్యి పేరుతో నెయ్యిలాగా కనిపించేటువంటి, నెయ్యిలాగా వాసన వచ్చేటువంటి పదార్థాలను అందులో కలిపారు. అదేదో చిన్న స్థాయిలో జరగలేదు. 250 కోట్ల రూపాయల వర్త్ ఫ్రాడ్ జరిగింది ఇందులో. నెయ్యి పేరుతో వాళ్ళు కొన్నటువంటి పదార్థం యొక్క కాస్ట్ అది టీటీడీ వాళ్ళు పే చేసింది. 60 లక్షల కిలోల ఈ కృత్రిమ పదార్థాన్ని కొన్నారు, కెమికల్స్ కలిపినటువంటి పదార్థాన్ని కొన్నారు. దాన్ని పట్టుకొని వీళ్ళు జంతువుల కొవ్వు కలవలేదు అని చెప్పటమే కాకుండా అసలు ఏ కొవ్వు కలవలేదు, అసలు అపవిత్రం కాలేదు, అసలు కల్తీయే జరగలేదు అనేటువంటి ప్రచారం మొదలుపెట్టారు.
నేను నా వీడియోలో చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున జంతువుల కొవ్వు కలిసింది అనే మాట మాట్లాడడం వల్ల ఇది చాలా సంచలనాత్మకమైన విషయం అయింది జాతీయ స్థాయిలో. దాని మీద కొంత క్రిటిసిజం కూడా వచ్చింది, తొందరపడి అటువంటి కామెంట్ ఎందుకు చేశారు అని. సుప్రీంకోర్టు కూడా ఆ మాట అన్నది. ఇప్పుడు సహజంగానే ఎవరైనా ప్రశ్నిస్తారు, జంతువుల కొవ్వు ఉన్నదని మీరు అంత తొందరపడి ఎందుకు చెప్పారు, అలా చెప్పకూడదు కదా అని. అది తొందరపాటే అనే మాట అంటూ నేను నా వీడియోలో ఏం చెప్పాను, అది ఊరికే ఆషామాషిగా అన్న మాట కాదు, ఎటువంటి ఆధారం లేకుండా గాల్లోంచి తీసి అన్న మాట కాదు, దానికి బేసిస్ ఉన్నది. ఎందుకంటే అంతకుముందు ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో వాళ్ళు జంతువుల కొవ్వు ఇందులో కలిసింది అనేటువంటి రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ కూడా చూపించాను నేను ఆ వీడియోలో. అంతేకాదు, ఏసీఎమైనా అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద ఆధారపడతారు కాబట్టి ఆనాడు శ్యామలరావు గారు ఈవోగా ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి నోట్లో కూడా జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి మాకు రిపోర్ట్లు వచ్చినాయి అని రాశారు. దాని ఆధారంగా ఆయన ఆ మాట అన్నారే కానీ ఉద్దేశపూర్వకంగా కావాలని సృష్టించి ఆ మాట మాట్లాడలా. అయినా కూడా తొందరపడి ఆ మాట మాట్లాడకుండా ఉండాల్సింది అని అంటే దాన్ని ఒప్పుకోవాల్సిందే. అయితే ఇందులో అసలు ఏమీ కల్తీ జరగలేదు, మొత్తం అంతా అబద్ధం చెప్పారు అని అనడం తెంపరతనం అవుతుంది. ఆ తెంపరతనానికి మళ్ళీ ఒడిగడుతున్నారు. 250 కోట్ల రూపాయల వర్త్ ఫ్రాడ్ చేసి భక్తులు తినేటువంటి లడ్డూల్లో నెయ్యి బదులుగా కెమికల్స్తో కూడినటువంటి ఒక పదార్థాన్ని కలిపి 4 ఏళ్ల పాటు దాన్ని పంపిణీ చేసి భక్తులకి సిబిఐ వాళ్ళు మాకు క్లీన్ చిట్ ఇచ్చారు అని మాట్లాడడం కంటే ఘోరం ఇంకొకటి లేదు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఈ రకమైన కన్ఫ్యూజ్డ్ సిగ్నల్స్ని జనంలోకి పంపించడానికి వైసీపీకి సహకరిస్తోంది ఎవరు? పరోక్షంగా సిబిఐ. ఎందుకంటే సిబిఐ వాళ్ళు చివరికి ఏం చేశారు? కల్తీ అన్నారు, 250 కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగిందన్నారు, కెమికల్స్ కలిపారన్నారు, జీరో మిల్క్ ఫ్యాట్ ఉందన్నారు, 60 లక్షల కిలోల ఈ కృత్రిమ పదార్థాన్ని, కెమికల్స్ కలిపిన పదార్థాన్ని సప్లై చేశారు అన్నారు. కానీ దానికి బాధ్యులు ఎవరు చేశారు? చివరికి ఇద్దరు టీటీడీ జనరల్ మేనేజర్లని, వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి ఒక పిఏని, ఆయన కూడా మాజీ పిఏ అట, వీళ్ళ మీద కేసు పెట్టారు. అపార్ట్ ఫ్రమ్ భోలేబాబా డైరీ, మిగతా డైరీల వాళ్ళు కాకుండా. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, టీటీడీలో 250 కోట్ల రూపాయల వర్త్ ఫ్రాడ్ జరిగింది. అది మామూలు ఫ్రాడ్ కాదు, ఏదో ఫ్రాడ్ చేసి డబ్బులు ఎవరో మిగుల్చుకున్నారు అనేది కాదు ఇష్యూ. దానికంటే పెద్ద ఇష్యూ ఏమిటంటే, భక్తులు ప్రసాదంగా స్వీకరించేటువంటి లడ్డూల్లో కలిపినటువంటి నెయ్యి కల్తీ నెయ్యి, అది అసలు నెయ్యి కాదు, నెయ్యి లాంటి పదార్థము, కెమికల్స్ అందులో ఉన్నది, రసాయనాలు కలిపి తయారు చేశారు అనేది ఇంకా పెద్ద నేరం. అటువంటి నేరానికి మీరు ఎవరిని బాధ్యులు చేశారు? చివరికి ఇద్దరు టీటీడీలో పనిచేసినటువంటి జనరల్ మేనేజర్ల స్థాయిలో ఉన్న అధికారుల్ని.
కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల్ని. టీటీడీకి అధినాయకత్వం వహించేది ఎవరు? Executive officer, TTD board. Executive officer ఎందుకు అలౌ చేశాడు ఈ రకమైన పదార్థాన్ని కొనడానికి? టీటీడీ చైర్మన్ ఒత్తిడి వల్ల ఆ పని చేశాడా? వాళ్ళని కదా బాధ్యులు చేయాల్సింది. అల్టిమేట్గా ఎవరికైతే అధికారం ఉన్నదో వాళ్ళని బాధ్యులు చేయాలి. ఇన్ని వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్కు సంబంధించి, ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ కొనుగోలుకు సంబంధించి నిర్ణయాలను తీసుకునేటువంటి అధికారం ఓన్లీ ఈఓకి, టీటీడీ బోర్డుకి ఉంటుంది. ఈఓ ఎందుకు ఈ పని చేశాడు? చైర్మన్ ఒత్తిడి తీసుకొస్తే చేశాడా అనే విషయాన్ని కనుక్కోవాలి. ఆ దిశగా ఏమైనా ఇన్వెస్టిగేషన్ జరిగిందా? సిబిఐ వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్ చేశారా? మీరు టీటీడీ బోర్డును కానీ, చైర్మన్ కానీ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని కానీ వీళ్ళెవ్వరిని ఏమీ అనకుండా, వాళ్ళ పేర్లు ఏమీ పెట్టకుండా జనరల్ మేనేజర్ స్థాయిలో వాళ్ళే నిర్ణయాలు తీసుకున్నారు, వాళ్ళే బాధ్యులు అని చెప్పి అంతటితో ఈ కేసు ముగించడం ద్వారా వైసీపీకి నిజానికి సిబిఐ వాళ్లే ఈ అవకాశాన్ని కల్పించారు జనాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి. వాళ్ళు ఎక్కడ దాకా వెళ్తున్నారంటే అసలు కల్తీయే జరగలేదు అని. ఎందుకు? వైసీపీకి సంబంధించినటువంటి పొలిటికల్ అపాయింటీస్ని ఎవరిని కూడా సిబిఐ దోషులుగా లేక ముద్దాయిలుగా ప్రకటించాల. మరి సహజంగానే వైసీపీ ఆ మాట చెప్పుకుంటుంది, మా వాళ్ళు ఎవరూ లేరు, మా సుబ్బారెడ్డి గారు లేరు, మా కరుణాకర్ రెడ్డి గారు లేరు, కాబట్టి రెచ్చిపోయి మాట్లాడతారు వాళ్ళు. దీనికి కారణం ఏంటి? దీని వెనక ఏమైనా రాజకీయాలు ఉన్నాయా? రాజకీయ కారణాలతోటి మరి ఎవరైతే పెద్దలు ఆనాడు ఉన్నారో టీటీడీ చైర్మన్గా లేకపోతే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లుగా వాళ్ళని వదిలేయాలి అని చెప్పి ఏమైనా నిర్ణయించారా? పై స్థాయి నుంచి ఆ మేరకు ఏమైనా సిగ్నల్స్ వచ్చినాయా? అందుకనే ఈ విధంగా చేశారా? అంటే ఇప్పుడు మొత్తానికి ఏ రకంగా అర్థం చేసుకోవాలి మనం దీన్ని? టీటీడీలో కొన్ని వందల కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగినా, కల్తీ నెయ్యి వాడినా, కెమికల్స్ వాడినా దానికి పై వాళ్ళు ఎవరూ బాధ్యులు కాదు. ముందు ముందు కూడా ఏదో జనరల్ మేనేజర్ స్థాయి వ్యక్తుల్ని దోషులుగానో ముద్దాలుగానో పెడతారు, వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళని జైలుకు పంపిస్తారు, అంతే. దాన్ని అలుసుగా తీసుకొని వైసీపీ ఇవాళ ఇంత గట్టిగా మాట్లాడగలుగుతోంది, ఇంత తెంపరితనంతో మాట్లాడగలుగుతోంది. కాబట్టి దీని వెనక రాజకీయాలు ఏమైనా ఉన్నాయా? రాజకీయపరమైన ఒత్తిళ్ల కారణంగా సిబిఐ ఇట్లా వ్యవహరించిందా? ఒకవేళ అట్లా వ్యవహరిస్తే అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం యొక్క చేతగానితనం అవుతుంది. ఎస్పెషల్లీ టీడీపీ, జనసేన వాళ్ళ చేతగానితనం మూలంగా సిబిఐ అటువంటి రిపోర్ట్ ఇచ్చిందా? వాళ్ళ చేతగానితనం మూలంగా చివరికి సిబిఐ ఈ కేసులో జనరల్ మేనేజర్ స్థాయి వ్యక్తుల్ని ముద్దాయిలుగా పెట్టి అంతటితో ముగించిందా అనే అనుమానం ఎవరికైనా వస్తుంది.